ఇక మళ్ళీ కాని కథ ఒక కథ ఏంటంటే వాడు పెట్రోల్ రేట్ల గురించి మాట్లాడండి. ఫస్ట్ ఏమని మాట్లాడంటే నరేంద్ర మోడీ పది సంవత్సరాలు ఉండి ఏం చేసినావు ఏం చేసినావు అంటే నిన్ననే వాని ఇజ్జతి మానము సిగ్గు మొత్తం తీసి పడేసిన నిన్న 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 లైవ్లో తీసి పడేసిన. ఏమని అంటే వారు నలభై రూపాయలు పది సంవత్సరాలు కాంగ్రెస్ పది సంవత్సరాల పాలనలో నలభై రూపాయలు పెరిగింది, బీజేపీ పది సంవత్సరాలలో ఇరవై నాలుగు రూపాయలకు పెట్రోల్ పెరిగింది. అంటే ఎక్కువ పెరిగిందే కాంగ్రెస్ హయాంలో పెట్రోల్ రేట్ అనేది కూడా నేను నిన్న ఇజ్జత్ మానం తీసిన. మళ్ళొక్కసారి కూడా వానికి ఇక రాష్ట్రాలు ఇప్పుడున్న పరిస్థితులల్లా పెట్రోల్ రేట్లు ఎట్లున్నాయి అనేది కూడా ఈ సిగ్గులేని మల్లిగానికి, అలాగే ఎవరన్నా కాంగ్రెస్ వాళ్ళు పెట్రోల్ రేట్లు అంటే కూడా మరి వాళ్ళకు కూడా తెలియాలి, ఇది కాంగ్రెస్ వాళ్ళకి కూడా తెలియాలి. ఎందుకంటే ఇలాంటి క్లియర్ కట్ ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవితంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను రేపు పొద్దున గ్యాస్ గురించి కూడా మాట్లాడతా, గ్యాస్ గురించి కూడా మాట్లాడతా. గ్యాసులో నరేంద్ర మోడీ గారు ఏమైనా తప్పు చేసిండ్రా ఏంది అనేది కూడా తెలియాలి, ప్రజలకు తెలవాలి. మరి నరేంద్ర మోడీ గారు గ్యాస్ విషయంలో ఎట్లా చేసిండ్రు? ఒకప్పుడు గ్యాస్ కోసము కుక్క తిరిగినట్టు తిరిగేది కాంగ్రెస్ హయాంలో. గ్యాస్ దొరకాలంటే మనం కుక్క లెక్క ఒక గ్యాస్ అయిపోతే పట్టుకొని గ్యాస్ పట్టుకొని గోడౌన్ల దగ్గర పోయి వంద రూపాయలు ఎక్కువిస్తా, యాభై రూపాయలు ఎక్కువిస్తా అని కాలు మొక్కుతా దండం పెడతా అని చెప్పేసి అనే పరిస్థితులు ఉండే ప్రజలారా. ఆ పరిస్థితులను ప్రజలకు మళ్ళొక్కసారి మనం గుర్తు చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. మీరు నేను క్లియర్గా చెప్తున్నా, అది గ్యాస్ విషయాలు కూడా మనం మాట్లాడదాం. ఇప్పుడు ఫ్రీగా ఫోన్ చేయంగానే తెల్లారే గ్యాస్ వస్తుంది, ఫోన్ చేయంగానే తెల్లారే గ్యాస్ వస్తుంది. అటువంటి పరిస్థితులు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో వచ్చినాయి. అయినా గ్యాస్ గురించి నేను రేపు పొద్దుగా చెప్తా. ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ మల్లి గారు చెప్పినట్టు మరి మరి ఈ పెట్రోల్ సంగతి కూడా నాకు కొంచెం డౌట్ వచ్చింది, అసలు ఏంది ఈ పెట్రోల్ రేట్ నిజంగానే పెరిగిందా అని నేను కూడా ప్రయత్నం చేసిన. సో నేను ప్రయత్నం చేస్తే పెట్రోల్ రేట్ల గురించి నేను ప్రయత్నం చేస్తే ఏంటంటే పెట్రోల్ రేట్ రేట్ల గురించి మీకు ఒక పట్టిక, ఇది ఆన్లైన్ పట్టిక ఒకటి తీసుకొచ్చిన ప్రజలారా. ఇక చూడండి, ఇది భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో పెట్రోల్ రేట్లు నిన్నటి రేట్లు, ఇది లైవ్. మీరు నిన్న రేట్లు కొట్టండి, గివే రేట్లు ఉంటాయి నిన్న నిన్నటి రేట్లు ఇవి. సో ఈ రేట్లు ఎట్లున్నాయి చూడండి. నేను ఈ మార్కింగ్ చేసిన చూసినా లైట్ ఆరెంజ్ కలర్ మార్కింగ్, ఈ మార్కింగ్ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ పాలించే రాష్ట్రాలు. చూడండి ఇక్కడ మీరు అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, ఛత్తీస్గఢ్, నెక్స్ట్ గోవా, గుజరాత్, హర్యానా, మధ్యప్రదేశ్, మణిపూర్, రాజస్థాను, త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఇవన్నీ రాష్ట్రాలలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు. సో ఇక ఇక్కడ ఈ బ్లూ కలర్ పెట్టిన చూసిరా, బ్లూ కలర్ పెట్టిన ఇవి హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మన తెలంగాణ, ఇవి కాంగ్రెస్ పాలిస్తున్న రాష్ట్రాలు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రాష్ట్రాలు ఇవి. సో ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే మార్కర్ తీసుకుందాం. మరి మార్కర్ తీసుకొని ఇక ఈ కథ ఏంది మరి, ఏంది కథ, నిజమేనా? మరి మల్లిగారు అన్ని డ్రామాలు బాగున్నాయి, మరి మల్లిగారి డ్రామాలు అనేవి మనం కంపల్సరీ బట్టబయలు చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే నోటికి ఏదత్తా వాగుతాడు, సబ్జెక్ట్ లేదు, ఓ పాలు లేదు, ఓ ఎవిడెన్స్ లేదు, వస్తాడు ఇట్లా కథం కుక్కొరినట్టు వస్తాడు పోతాడు కథం. కుక్కనే కుక్కలు నయం వానికంటే, కుక్కలన్న విశ్వాసంగా ఉంటాయి, వాడికి విశ్వాసము సీము నెత్తురు రక్తం ఇజ్జత్ మనం లజ్జ ఏమి లేవు. మీరు చూడండి ప్రజలారా, వాడు చెప్పే కథలకు నేను ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తున్నా చూడండి ఇక. ఓకే ఓకే అయితే మనం ఫస్ట్ అరుణాచల్ ప్రదేశ్ తీసుకోండి. అరుణాచల్ ప్రదేశ్లో నిన్నటి రేటు తొంభై రూపాయలు ఉన్నది ప్రజలారా. అరుణాచల్ ప్రదేశ్లో తొంభై రూపాయల తొంభై రెండు పైసలు లీటర్కు ఉన్నది అరుణాచల్ ప్రదేశ్లో. మరి తెలంగాణలో తెలంగాణలో ఎంత ఉన్నది ప్రజలారా? తెలంగాణలో ఎంత ఉన్నది చూడండి ఇక్కడ. తెలంగాణలో మన తెలంగాణలో నూట ఏడు రూపాయల నలభై ఒక్క పైసా మన తెలంగాణలో. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ గవర్నమెంట్ ఉంటే రేటు తక్కువ ఉన్నది. అస్సాంలో తొంభై ఆరు రూపాయలు ఉన్నది. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ గురించి చెప్తా, ఇక్కడ ఎక్కువ ఉన్న ఛత్తీస్గఢ్లో ఎక్కువ ఉన్నది, బీజేపీ ప్రభుత్వం ఉన్నా కూడా ఎక్కువ ఎందుకు ఉన్నది అనేది కూడా చెప్తా మీకు నేను. గోవాలో తొంభై ఐదు రూపాయలు, తొంభై నాలుగు రూపాయలు గుజరాత్లో, హర్యానాలో తొంభై నాలుగు రూపాయలు. చూడండి ఎక్కడ చూసినా త్రిపురలో తొంభై ఏడు రూపాయలు, ఉత్తరప్రదేశ్లో తొంభై నాలుగు రూపాయలు, తొంభై మూడు రూపాయలు ఉత్తరాఖండ్లో ఉన్నది. అంతటా కూడా తక్కువనే ఉన్నది. ఇక పోతే సరే మనం ఈ యొక్క ఇదే ఇదే చూసుకుందాం. ఏది మన ఇప్పుడు ఎక్కడ మన అరుణా మన ఈ ఛత్తీస్గఢ్లో ఛత్తీస్గఢ్లో గవర్నమెంట్ ఏంటిది ప్రజలారా? గతంలో గతంలో ఛత్తీస్గఢ్లో ఉన్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మొన్ననే వచ్చింది, ప్రభుత్వం మొన్ననే ఏర్పాటు చేసింది కాబట్టి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంటుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో పెంచి వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ గట్లే ఉన్నది. ఇంకా ఈ మొన్ననే కదా ప్రభుత్వం వచ్చింది, సో తగ్గుతాయి, అక్కడ తగ్గుతాయి. ఇదొకటి. నెక్స్ట్ చూడండి ఇక్కడ అయిపోయింది. ఇంకా ఎక్కడ ఎక్కువ ఒకసారి చూడండి. ఇగో మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో చూడండి, మధ్యప్రదేశ్లో గతం ఏం గతంలో ఏముండే, సో అందుకనే మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో కూడా ఎక్కువనే ఉంటుంది. ఇక పోతే ఇక మణిపూర్లో చూడండి తొంభై తొమ్మిది రూపాయలే మణిపూర్లో. సో ఎక్కడ చూసినా ఇక రాజస్థాన్ చూడండి, ఇక రాజస్థాన్ చూడండి ఒక్కసారి రాజస్థాన్ గురించి. రాజస్థాన్లో గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. ఈ రాజస్థాన్ ఉండి ఈ ఛత్తీస్గఢ్లో గత ప్రభుత్వాలు, ఈ రెండు ప్రభుత్వాలలో కూడా గత ప్రభుత్వంలో ఈ రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే కాబట్టి ఎక్కువనే ఉన్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఉంటే అక్కడ పెట్రోల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువనే ఉంటుంది. కర్ణాటక చూడండి ఒక్కసారి, కర్ణాటకలో తక్కువ ఉంటుంది. ఎందుకు తక్కువ ఉంటుంది అంటే కర్ణాటకలో అంతకు ముందున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం తక్కువనే ఉండే, ఇంకా వాళ్ళు పెంచలే, పెంచుతారు ఇక కర్ణాటకలో చూడండి. సో ప్రజలారా మీరు క్లియర్గా నేను చెప్తున్నా కదా, ఎక్కడైతే ఇక్కడ చూడండి హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లో అంతకుముందు భారతీయ జనతా పార్టీ ఉండే కాబట్టి తక్కువ ఉంటుంది అక్కడ. అంటే పెట్రోల్ రేట్లు కూడా ఈ రోజు చూసుకుంటే మీరు ఈ రోజు రేట్లు చూసుకోండి, భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్రాలలోనైతే భారతీయ జనతా పార్టీ ఉన్నదో అక్కడ పెట్రోల్ రేట్లు తక్కువ ఉన్నాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రాష్ట్రాలలో ఉంటాయో ఆ రాష్ట్రాలల్లో పెట్రోల్ రేట్ ఎక్కువ ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వమే కాదు, ఈ అడ్డమైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నది చూసినావా ఆంధ్రప్రదేశ్లో, అక్కడ కూడా అక్కడ కూడా పెట్రోల్ రేట్ ఎక్కువనే ఉంటుంది. పెట్రోల్ రేట్లు తక్కువ ఉన్నాయంటేనే ఆ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నట్టే. ఒకవేళ భారతీయ జనతా పార్టీ ఉండి కూడా అక్కడ పెట్రోల్ రేట్ ఎక్కువ ఉన్నదంటే అది ఈ మధ్యలోనే ప్రభుత్వం వచ్చినట్టు, అంతకుముందు కాంగ్రెస్ పాలించిందని చెప్పేసి అనుకోవాలి. మరి ప్రజలారా మీరు ఒక్కసారి ఆలోచించండి, పెట్రోల్ రేట్లు ఎవరి హయాంలో తక్కువ ఉన్నాయి? మన్మోహన్ సింగ్ సర్కార్లో నలభై రూపాయలు పెరిగితే మోడీ సర్కార్లో ఇరవై ఇరవై నాలుగు రూపాయలే పెరిగింది. ఈ రోజు కూడా Congress government, Y S R C P government, D M K వీళ్ళందరూ ఎక్కడైతే ఉన్నారో ఆడ పెట్రోల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే ఉన్నదో అక్కడ పెట్రోల్ రేట్లు తక్కువ ఉన్నాయి ప్రజలారా. మరిగా ఈ మల్లిగాన్ని ఏమందాం, ఈ కాంగ్రెస్ వాళ్ళని ఏమందాం, ఈ మల్లిగాన్ని ఏం పెట్టి దంచితే మంచుకుంటుంది, వీనికి ఎంత రాడు దింపితే మంచుకుంటుందో ప్రజలారా మీరు చెప్పాలి. ఎంత రాడు దింపాలనేది కూడా మీరు కామెంట్ చేయాలి ప్రజలారా. మీరు చూడండి, మీరు ఆన్లైన్కు వెళ్ళి కూడా చూడండి, ఆన్లైన్లో ఇలా పెట్రోల్తోని నేను ఒక మాట చెప్తున్నా ప్రజలారా, పెట్రోల్ విషయంలో క్లియర్గా మాట చెప్తున్నా. ఎందుకు పెట్రోల్ రేటు తగ్గించలేదు ఈ తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చినాక? పెట్రోల్లో ట్యాక్స్ తగ్గించు, ఓ పదకొండు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు పోతుంది ట్యాక్స్ తగ్గిస్తే. రోజుకు పన్నెండు రూపాయలు అంటే రోజుకు ఒక కూరగాయలు అమ్మడు ఆయన వస్తాడు బా ఇంటి ముంగడికి బండి పట్టుకొని రెండు లీటర్ల పెట్రోల్ కాలుస్తాడు. రోజు రెండు లీటర్ల పెట్రోల్ ఆయన తిరగాలి, ఆయన బండి మీద తిరుగుతూనే కూరగాయలు కూరగాయలు అమ్ముకుంటే బండి మీద తిరుగుతాడు. అటువంటి పెట్రోలు ఆయన పెట్రోల్ మీద పెట్రోల్ పోసుకొని తిరగటనే రోజుకు అంటే ఈ తెలంగాణ ప్రభుత్వము పదమూడు వందల ఇరవై ఆరు రూపాయలు నష్టపోతాను రోజుకు. ఇరవై ఆరు రూపాయలు అంటే దగ్గర దగ్గర ముప్పై రూపాయలు, నెలకు తొమ్మిది వందల రూపాయలు. ఒక మధ్య తరగతి ఒక సగటు మానవుడు నెలకు తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు నష్టపోతాడు. ఇంకా ఎక్కువ తిరగడం కన్నా పక్కా పెట్టు ప్రజలారా. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానా, పెట్రోల్తో డీజిల్తో నడిచే ఆటోలకు కూడా ఇదే వర్తిస్తుంది కదా. వాళ్ళు ప్రయాణికుల దగ్గర ఓ రూపాయి ఎక్కువ తీసుకుంటానంటే ఈ పెట్రోల్ రేట్ల వల్లనే కదా. మరి పెట్రోల్ రేట్లు ఎవరి హయాంలో ఎక్కువ ఉన్నాయి అనేది కూడా ప్రజలు మీరు అందరూ కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ మల్లిగానికి ఖచ్చితంగా ఈ మల్లిగానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా ప్రజలారా? మీరు ఒక్కసారి చెప్పండి. ఈ మల్లిగానికి ఈ మల్లిగానికి చెప్పాల్సిన అవసరం, బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నదా లేదా? ఒక్కసారి గుండెల మీద చేసుకొని చెప్పండి. ఏ గవర్నమెంట్లో పెట్రోల్ డీజిల్ రేట్లు తక్కువ ఉన్నాయి, ఏ గవర్నమెంట్లో పెట్రోల్ డీజిల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి? రమ్మని వాని ఓ గుళ్ళకు రమ్మని చెప్పండి. ఆ గుళ్ళె ప్రమా వాని గుళ్ళె ప్రమాణం చేయలేవాడు. వాడు గుళ్ళకు వచ్చి ప్రమాణం చేసే రకంగా ప్రమాణం చేసి కూడా అబద్ధమాడే రకమే. వాడు గుళ్ళే పోయి ప్రమాణం చేయడానికి హిందూ దేవుళ్ళు అంటే కూడా వానికి లేదు.
వానికి భక్తి అనేది లేదు హిందూ దేవుళ్ళు అంటే, వానికి షోపుడమే హిందూ దేవుళ్ళు అంటే. ఖచ్చితంగా వాడు ఏమంటాడు, ఇక ఏమున్నది ఏమైనా జై శ్రీరామ్ అంటే కాదు కదా, కడుపు నిండదు కదా అంటాడు వాడు. అబద్ధాలు ఆడితే కడుపు నిండుతుందా? అబద్ధాలు ఆడితే కడుపు నిండుతుందా? బీసీలను మోసం చేస్తే కడుపు నిండుతుందా? దళితులను గిరిజనులను మోసం చేస్తే వీనికి కడుపు నిండుతుందా? ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. దయచేసి మన ఉద్యమం ఆగద్దు. ఈ మల్లన్న గాని ఛానల్ను బైకాట్ చేయాలి. బైకాట్ ఎంతమంది బైకాట్ చేస్తే మనం మోడీని గెలిపించడానికి సులువైతుంది మనకు. ప్రజలారా, ఇవాళ వీని ఛానల్ను బైకాట్ చేస్తున్న సంఖ్య పెరిగిందంటే ఆ ఓటు నరేంద్ర మోదీ గారికి పోయినట్టే. ఒక్క సబ్స్క్రైబర్తోని వంద ఓట్లు నరేంద్ర మోదీ గారికి పోతాయి ప్రజలారా, ఖచ్చితంగా చెప్తున్నా నేను. ఎందుకంటే వీని విష ప్రచారం అట్లున్నది. వీడు డైరెక్ట్ స్పీచ్లా నరేంద్ర మోడీ పైన నట వీడట ఆగ్రహం అట, వీడు కోపం అట, వీని బొత్సు. నరేంద్ర మోదీ ఒక ఎంతమంది అసలు కామెంట్లు చూసుకుంటే సిగ్గనిపించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఈ యొక్క మల్లిగాని పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే మీరు క్లియర్గా చూసిర్రు. ప్రతి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పాలించే ప్రతి రాష్ట్రంలో కూడా పెట్రోల్ రేట్లు తక్కువ ఉన్నాయి. కాంగ్రెస్ పాలించిన ప్రతి రాష్ట్రంలో పెట్రోల్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఒకవేళ కాంగ్రెస్ పాలించే రాష్ట్రంలో ఏదైనా రాష్ట్రంలో పెట్రోల్ రేట్ తక్కువ ఉన్నది అంటే దానికంటే ముందు బీజేపీ గవర్నమెంట్ ఉన్నట్టే. ప్రజలారా ఒక్కసారి ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. పెట్రోల్ రేట్లు పెరిగినాయి, పెట్రోల్ రేట్లు పెరిగినాయి అని వాడు ప్రచారం చేసుడు. ఒక మనిషి నెలకు తొమ్మిది వందలు, మనం నెలకు ఒక గ్యాస్, మాకే సంవత్సరం మొత్తం కూడా నాలుగు నుండి ఐదు గ్యాసులు మాకు వస్తున్నాయి. ఐదు గ్యాసులు. ఒకవేళ ఐదు గ్యాసులు కనుక సంవత్సరం నుంచి మాకు వస్తే ఒకవేళ వందో నూట యాభయో ఎక్కువ ఉన్నది అనుకోండి, ఐదు వందల రూపాయలు సంవత్సరానికి నేను నష్టపోతా. అదే నేను మరి పెట్రోల్తోని సామాన్యుడు నెలకే వెయ్యి రూపాయలు అంటే పన్నెండు వేల రూపాయలు నష్టపోతాడు సామాన్యుడు. దానికి కారణం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదా ప్రజలారా? నరేంద్ర మోడీ ఏం చేసిండు ఏం చేసిండు ఓన్లీ జై శ్రీరామే అన్నాడన్న ఈ సిగ్గులేని విధంగా చెప్తానా? పెట్రోల్ రేటు తగ్గించింది నరేంద్ర మోడీ గారా? సిగ్గులేనుడా?